Hi friends, welcome to my channel Lakshmi Nivasam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. సిద్ధు చందులాల్ ఇంటి దగ్గరకు వెళ్ళి ఇంట్లో చందులాల్ ఉన్నారా అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. అప్పుడు ఒక ఆవిడ బయటికి వచ్చి చందులాల్ గారు లేరు, రాత్రి అనగా బయటికి వెళ్ళారు, ఫోన్ చేస్తుంటే స్విచ్ ఆఫ్ వస్తుంది, ఆయన కోసం నేను కంగారు పడుతున్నాను అని చెప్పి చెప్తూ ఉంటుంది. మీరేం కంగారు పడకండి, ఆయన ఎక్కడ ఉన్నా కూడా భద్రంగా తీసుకొచ్చే బాధ్యత నాది అని చెప్పి సిద్ధు బయలుదేరతాడు. చందులాల్ని ఎవరో వచ్చి తీసుకెళ్లారు అని ఆవిడ చెప్తుంది. చందులాల్ని ఎవరు తీసుకెళ్ళుంటారు? తులసి మీద ఈ తాలి దొంగతనం నేరం మోపిన వాళ్లే ఖచ్చితంగా చందులాల్ని కూడా తీసుకెళ్ళుంటారు. నా గెస్ కరెక్ట్ అయితే నన్ను వాళ్ళు ఫాలో అవుతూ ఉండుంటారు. అందుకే నేను రాత్రి చందులాల్తో మాట్లాడటం వాళ్ళు చూసుంటారు. అందుకే చందులాల్ని వెంటనే కిడ్నాప్ చేసినట్టున్నారు అని చెప్పి సిద్ధు మనసులో అనుకుంటూ ఉంటాడు. తులసిని నిర్దోషిగా బయటికి తీసుకురావాలంటే ఎలాగైనా సరే చందులాల్ ఎక్కడ ఉన్నా సరే వెతికి పట్టుకోవాలి అని సిద్ధు మనసులో అనుకొని చందులాల్ కోసం సిటీ అంతా కూడా వెతుకుతూ ఉంటాడు. ఇక మరోవైపు జయనందన్ సిద్ధుకి ఫోన్ చేస్తాడు. సిద్ధు చిరాగ్గా ఫోన్ లిఫ్ట్ చేసి ఏంటి ఇలా ఫోన్ చేశావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. తులసిని పోలీస్ స్టేషన్ నుంచి బయటికి రిలీజ్ చేపిస్తున్నావా లేదా అని చెప్పి జయనందన్ అడుగుతూ ఉంటాడు. తులసి బాధ్యత నాదని చెప్పాను కదా, ప్రతిసారి ఫోన్ చేసి ఇరిటేట్ చేయాల్సిన అవసరం లేదు, నేను ఆ పనిలోనే ఉన్నాను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు పోలీస్ స్టేషన్లో తులసి ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడు ఎస్ఐ, తులసి నువ్వు తప్పించుకోలేవు, రేపు ఎలాగైనా సరే నీకు శిక్ష పడుతుంది అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక తులసి ఇంకా భయపడిపోతూ ఉంటుంది. ఒసే తులసి, నిన్ను వదిలిపెట్టనే, లేకపోతే నాకు దగ్గరవుతున్న సిద్ధుని నువ్వు సొంతం చేసుకుంటావా అని చెప్పి కనిష్క మనసులో అనుకుంటూ ఉంటుంది. సిద్ధుకి ఎలాంటి ఆధారం దొరకకుండా చందులాల్ని కిడ్నాప్ చేపించాను, ఇక నాకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు అని చెప్పి కనిష్క మనసులో అనుకుంటూ ఉంటుంది. ఎందుకైనా మంచిది, సిద్ధుని ఫాలో అవ్వమని నా మనుషులకు చెప్పాలి అని చెప్పి కనిష్క మనసులో అనుకొని రౌడీలకు ఫోన్ చేస్తుంది. అప్పుడు రౌడీలు చందులాల్ని కిడ్నాప్ చేసి ఒక దగ్గర ఉంచుతారు. ఒరే ఒరే మేడం ఫోన్ చేస్తున్నారా అని రౌడీలు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడు లిఫ్ట్ చేయరా అని చెప్పి పక్కనున్న రౌడీ చెప్పడంతో పెద్ద రౌడీ లిఫ్ట్ చేసి, మేడం మీరు చెప్పినట్టుగానే అతన్ని కిడ్నాప్ చేశాం అని చెప్పి చెప్తూ ఉంటారు. మీరు కిడ్నాప్ చేయటం అంతా కూడా నేను చూశాను, ఇప్పుడు నేను ఫోన్ చేసింది అందుకు కాదు, ఆ చందులాల్ని వెతుక్కుంటూ సిద్ధు వస్తాడు. సిద్ధు అంటే బసవరాజు గారి అబ్బాయి, అతని ఫోటో మీకు పంపిస్తాను, ఎట్టి పరిస్థితిలో సిద్ధుకి చందులాల్ దొరకకూడదు అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది, మేడం ఎట్టి పరిస్థితుల్లో అసలు ఈ ప్లేస్ని ఎవరు కూడా కనిపెట్టలేవరు అని చెప్పి రౌడీలు చెప్తూ ఉంటారు. సరే మీ జాగ్రత్తలో మీరుండండి, రేపటి వరకు ఆ చందులాల్ బయటికి రాకూడదు అని కనిష్క చెప్తూ ఉంటే సరే మేడం అని చెప్పి రౌడీలు చెప్తూ ఉంటారు. ఇక మరోవైపు రౌడీలు బిర్యానీ తెచ్చుకుని తింటూ ఉంటారు. ఇక చందులాల్ మూతికి ప్లాస్టర్ వేస్తారు. వీడు ఫుడ్ తిన్నాడో లేదోరా ఒక మాట అడుగుదామా అని చెప్పి రౌడీలు అనుకుంటూ చందులాల్ మూతికి ఉన్న ప్లాస్టర్ని తీసేసి అన్నం తిన్నావా అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఎక్కడా తినే టైంకి వచ్చి నన్ను ఎత్తుకొని వచ్చారు మీరు అని చెప్పి చందులాల్ చెప్తూ ఉంటాడు. మేము తిన్న తర్వాత నీకు కూడా ఇస్తాము, అప్పుడు నువ్వు కూడా తిందులే అని చెప్పి రౌడీలు చందులాల్కి చెప్తూ ఉంటారు. ఇక అప్పుడే అటుగా సిద్ధు చందులాల్ని వెతుక్కుంటూ వస్తాడు. చందులాల్ సిద్ధుని చూసి సిద్ధుబాబు అని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఏయ్ ఎవరినరా పిలుస్తున్నావు అని చెప్పి రౌడీలు చందులాల్ మూతిని గట్టిగా మూసేస్తారు. ఇక అప్పుడు అటుగా వెళ్తున్న సిద్ధుకి చందులాల్ పిలిచిన పిలుపు వినిపిస్తుంది. ఇదేంటి ఇక్కడెవరో నన్ను పిలిచినట్టు అనిపించింది అని చెప్పి సిద్ధు మనసులో అనుకొని ఆ ఏరియా అంతా కూడా వెతుకుతూ ఉంటాడు. చివరిగా ఒక పాడుపడ్డ బంగ్లా కనిపిస్తే దాని దగ్గరకు వచ్చి సిద్ధు లోపలికి వస్తూ ఉంటాడు. ఇక అప్పుడు రౌడీలు సిద్ధుని లోపలికి రాకుండా అడ్డుకుంటూ ఉంటారు. ఎవర్రా మీరు, ఏం చేస్తున్నారు ఇక్కడ అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. అవన్నీ మీకు అనవసరం, మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోండి, ఇక్కడికి రాకూడదు అని చెప్పి రౌడీలు చెప్తూ ఉంటారు. ఎందుకు రాకూడదురా, ఎందుకు రాకూడదు అని చెప్పి సిద్ధు రౌడీలను కొట్టుకుంటూ లోపలికి వస్తాడు. లోపలికి వచ్చేసరికి చందులాల్ సిద్ధుకి ఎదురుగా కనిపిస్తాడు. ఓ చందులాల్ని కిడ్నాప్ చేసింది మీరేనా, అందుకే నన్ను లోపలికి రాకుండా అడ్డుకుంటున్నారా అని చెప్పి సిద్ధు రౌడీలతో ఫైట్ చేస్తూ ఉంటాడు. చా మంచి టైంలో వచ్చి డిస్టర్బ్ చేసావురా, ఫుడ్ కూడా తినివ్వట్లేదు అని చెప్పి రౌడీలు సిద్ధుని కొడుతూ ఉంటారు. ఇక సిద్ధు కూడా రౌడీలతో ఫైట్ చేస్తూ ఉంటాడు. వీడిని వదిలిపెడితే వెళ్ళిపోయేలా లేడ్రా, వీడిని వేసేద్దాము అని చెప్పి రౌడీలు మాట్లాడుకొని వాళ్ళ దగ్గర ఉన్న కత్తి తీసుకొచ్చి సిద్ధుని కత్తితో నరకబోతూ ఉంటారు. ఇక అప్పుడే సడన్గా జయనందన్ వస్తాడు. సిద్ధుని సేవ్ చేసి రౌడీలతో ఫైట్ చేస్తూ ఉంటాడు. ఇక సిద్ధు జయనందన్ ఇద్దరు కలిసి అక్కడ ఉన్న రౌడీలందరినీ కూడా కొడతారు. ఇక సిద్ధు జయనందన్ కొడుతూ ఉంటే రౌడీలు అక్కడి నుంచి పారిపోతూ ఉంటారు. ఇక అప్పుడు సిద్ధు ఒక రౌడీని గట్టిగా పట్టుకొని, ఎక్కడికి రా పారిపోతున్నారు, చందులాల్ని ఎందుకు కిడ్నాప్ చేశారా, ఎవర్రా చందులాల్ని కిడ్నాప్ చేయమని చెప్పింది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏమో సార్ నాకు తెలీదు, మా అన్నకే తెలుసు అని చెప్పి రౌడీ చెప్తూ ఉంటాడు. మర్యాదగా చెప్తావా లేకపోతే నా చేతుల్లో చస్తావా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. నిజంగా వాళ్ళెవరో నాకు తెలియదు సార్, కావాలంటే మా అన్న ఫోను నా దగ్గరే ఉంది, మా అన్న ఫోన్కి ఇప్పుడే ఆ కిడ్నాప్ చేయమన్న వాళ్ళు ఫోన్ చేశారు, ఆ నెంబర్ కావాలంటే ఇస్తాను కానీ సార్ నన్ను వదిలిపెట్టండి అని చెప్పి రౌడీ అంటాడు. సరే ఆ ఫోన్ ఇలా ఇవ్వు అని చెప్పి సిద్ధు ఫోన్ తీసుకుంటాడు.
చందులాల్ మీకేం కాలేదు కదా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. లేదు బాబు, నేను నిజం చెప్పకూడదని వీళ్ళెవరో నన్ను రాత్రే ఎత్తుకొచ్చినట్టున్నారు అని చెప్పి చందులాల్ చెప్తూ ఉంటాడు. అర్థమైంది చందులాల్, మీరు ఇప్పుడు నిజం చెప్పటం వల్ల ఒక అమాయకురాలికి శిక్ష పడకుండా ఉంటుంది అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. పదండి సిద్ధు బాబు, ఇప్పుడే ఆ తాళిని చూసి అది నేను తయారు చేసిన అమ్మవారి తాలో కాదో చూస్తాను అని చందులాల్ చెప్తూ ఉంటాడు. పదండి చందులాల్ అని చెప్పి సిద్ధు అంటాడు. బ్రో thank you, సమయానికి వచ్చి నన్ను సేవ్ చేశావు అని చెప్పి సిద్ధు జయనందన్కి చెప్తూ ఉంటాడు. It's okay, తులసి నిర్దోషిగా బయటికి రావటం నాకు కావాలి, నా భార్య జాను సంతోషపడటం నేను చూడాలి అంతే అని చెప్పి జయనందన్ అంటాడు. బ్రో మీరు చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నారు, మీ భార్య సంతోషం కోసం మీరు ఏం చేయటానికైనా వెనకాడరనిపిస్తుంది అని చెప్పి సిద్ధు జయనందన్తో చెప్తూ ఉంటాడు. కరెక్ట్గా చెప్పావు అని చెప్పి జయనందన్ అంటాడు. నిన్నటి వరకు మనం ఎనిమిసేమో కానీ ఇక్కడ నుంచి మనం ఫ్రెండ్స్ బ్రో అని చెప్పి సిద్ధు జయనందన్కి షేక్ హ్యాండ్ ఇస్తాడు. ఓకే, ముందైతే తులసిని బయటికి తీసుకొద్దాం పదండి అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. ఇక జయనందన్ సిద్ధు చందులాల్ని తీసుకొని పోలీస్ స్టేషన్కు బయలుదేరతారు. మరోవైపు లక్ష్మి జాను ఇద్దరూ కూడా తులసిని కోర్టుకు తీసుకెళ్తారని చెప్పి పోలీస్ స్టేషన్కు వస్తారు. ఏంటి మీరు పోలీస్ స్టేషన్కు వచ్చారు, డైరెక్ట్గా కోర్టుకు వస్తే సరిపోయేది కదా అని చెప్పి ఎస్ఐ అంటాడు. ప్లీజ్ ఎస్ఐ గారు, మా అమ్మాయిని కోర్టుకు తీసుకెళ్ళకండి అని చెప్పి లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఎట్టి పరిస్థితిలో తులసిని కోర్టుకు తీసుకెళ్ళాలి, ఈరోజు తులసికి ఖచ్చితంగా శిక్ష పడుతుంది అని చెప్పి ఎస్ఐ లక్ష్మి జానులను బెదిరిస్తూ ఉంటాడు. ఇక మరోవైపు జాను జయనందన్కి ఫోన్ ట్రై చేస్తూ ఉంటుంది. జయనందన్ ఫోన్ కలవకపోవడంతో సార్ ఫోన్ కలవట్లేదు అని చెప్పి జాను టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక మరోవైపు పద తులసి, నువ్వు ఇప్పుడే కోర్టుకు వెళ్ళాలి, నీకు ఖచ్చితంగా శిక్ష పడుతుంది, ఇక నువ్వు పోలీస్ స్టేషన్కు రావాల్సిన అవసరం లేదు, అటునుంచి అటు జైలుకు వెళ్ళటమే అని చెప్పి ఎస్ఐ తులసిని బెదిరిస్తూ ఉంటాడు. అక్క నీకేం కాదక్క, ఈ ఎస్ఐ కావాలని బెదిరిస్తున్నాడు అని చెప్పి జాను తులసికి ధైర్యం చెప్తూ ఉంటుంది. జై సార్ ఎలాగైనా సరే నిన్ను బయటికి తీసుకొస్తారక్క అని చెప్పి జాను తులసికి ధైర్యం చెప్తూ ఉంటుంది. ఇక పదమ్మా పద, తొందరగా కోర్టుకు వెళ్ళాలి అని లేడీ కానిస్టేబుల్స్ తులసిని తీసుకొని జీబు దగ్గరకు వెళ్తారు. ఎక్కవమ్మా ఎక్కు అని చెప్పి లేడీ కానిస్టేబుల్స్ తులసిని అంటూ ఉంటే తులసి పోలీస్ జీప్ ఎక్కబోతూ ఉండగా ఒక్క నిమిషం ఆగండి అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. అందరూ కూడా వెనక్కి తిరిగి చూస్తూ ఉంటారు. తులసిని ఎక్కడికి తీసుకెళ్తున్నారు అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. స్పెషల్గా చెప్పాలా ఏంటి, కోర్టుకు తీసుకెళ్తున్నాం అని చెప్పి ఎస్ఐ అంటాడు. ఎందుకు, తులసి నేరం చేయలేదు కదా అని చెప్పి సిద్ధు అంటాడు. నేరం చేయలేదనటానికి మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. ఇప్పుడే నిరూపిస్తాను, తులసి వాళ్ళ ఇంట్లో దొరికిన తాళి ఎక్కడా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. నీకెందుకు మిస్టర్ అని చెప్పి ఎస్ఐ అంటాడు. తులసి తప్పు చేయలేదని చెప్తున్నాను కదా, అమ్మవారి తాళిని తయారు చేసింది ఈ చందులాలే, మీకు దొరికిన తాళిని ఇతనికి ఇస్తే కనుక ఇతను చెక్ చేసి అతను తయారు చేసిన అమ్మవారి తాలో కాదో చెప్తాడు అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇవ్వటం కుదరదు, కోర్టులోనే ఇస్తాను అని చెప్పి ఎస్ఐ అంటాడు. మర్యాదగా ఇస్తావా లేదా?
లేదంటే రవ్వల్ నెక్లెసు, గోవా టూర్ అన్నీ బయట పెట్టేనా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. అవసరం లేదులే అని చెప్పి ఎస్ఐ తన దగ్గర ఉన్న తాళిని తీసి చందులాల్కి ఇస్తాడు. చందులాల్ తాళిని చూడగానే ఇది అమ్మవారి తాళ, అమ్మవారి తాళిని ఇలా ఎవరైనా చేస్తారా అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అందరూ షాక్ అవుతారు. అమ్మవారి తాళి చాలా పవిత్రమైంది, దాన్ని చాలా పవిత్రంగా నేను తయారు చేశాను, నాకు బాగా గుర్తుంది అని చందులాల్ చెప్తూ ఉంటాడు. ఇప్పటికైనా అర్థమైందా ఎస్ఐ గారు? ఈ తాళి అమ్మవారిది కాదు, తులసి వాళ్ళ ఇంట్లో కావాలని తులసిని నేరస్తురాల్ని చేయడం కోసం ఎవరో ఈ తాళిని తులసి ఇంట్లో పెట్టారు. మీకు ఆ విషయం తెలియక తులసిని అరెస్ట్ చేశారు. నిజమైన అమ్మవారి తాళి దొరికిన రోజు ఆ రోజు నేరస్తుల్ని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో వేయండి, ఇప్పుడైతే తులసిని రిలీజ్ చేయండి అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. చందులాల్, మీరు చెప్తుంది నిజమేనా? ఇది కరెక్ట్గా చూసే చెప్తున్నారా? ఇది అమ్మవారి తాళి కాదా అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. ఆ అమ్మవారి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను బాబు, ఇది అమ్మవారి తాళి కాదు అని చెప్పి చందులాల్ చెప్తూ ఉంటాడు. సరే వచ్చి సంతకం పెట్టి తులసిని తీసుకెళ్ళండి, అవసరమైనప్పుడు తులసిని స్టేషన్కి పిలుస్తాను, తీసుకొని రండి అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. సరే అని చెప్పి సిద్ధు అంటాడు. పద తులసి సంతకం పెడదు గాని అని చెప్పి సిద్ధు తులసిని తీసుకొని పోలీస్ స్టేషన్కి వెళ్ళి తులసితో సంతకం పెట్టించుకొని బయటికి తీసుకువస్తాడు. ఇక లక్ష్మి సిద్ధు చేతిని పట్టుకొని, తమ్ముడు నువ్వు చేసిన సహాయాన్ని ఎప్పటికీ మర్చిపోను అని చెప్పి చెప్తూ ఉంటాడు. అక్క మనమంతా ఒకటే, నన్ను వేరు చేయకు అని చెప్పి సిద్ధు అంటాడు. అక్క ఇక్కడ ఉండటం మంచిది కాదు, పదండి ఇక ఇంటికి వెళ్దురు అని చెప్పి సిద్ధు అంటాడు. ఆటో ఇలారా అని చెప్పి సిద్ధు లక్ష్మిని తులసిని ఆటో ఎక్కిస్తాడు. అక్క నేను కూడా ఇంటికి వెళ్తాను, మళ్ళీ ఒక రోజు వచ్చి నిన్ను కలుస్తాను అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. సరే జాను అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు సిద్ధు రౌడీ ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్ని చూసి కాంటాక్ట్ నెంబర్ని తీసుకొని తన ఫోన్ నుంచి ఫోన్ చేస్తూ ఉంటాడు. అప్పుడు నంబర్ కనిష్క అని చెప్పి పడుతూ ఉంటుంది. అది చూసి సిద్ధు షాక్ అవుతాడు. వెంటనే కనిష్క దగ్గరకు వెళ్ళి కనిష్క చంప పగలగొడతాడు. ఎందుకు సిద్ధు నన్ను కొట్టావు అని కనిష్క అడుగుతూ ఉంటుంది.